గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేమందరం కూడా ఇవాళ నివాళులు అర్పిస్తున్నాం. అలాగే గాంధీ గారు చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారంగా అహింసాయుతంగా పాలన చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం పూర్తిగా కుట్రలతోటి కుతంత్రాలతోటి అందరినీ అరెస్టు చేపించుకుంటా ఎవరు ఏ క్వశ్చన్ వేసినా ఎవరు ప్రభుత్వం చేస్తున్న తప్పులు నిలదీస్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా అరెస్టు చేపిస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి తెలపాలని చెప్పి వాళ్ళ కనులు కూడా తెరవాలని చెప్పి మహాత్మా గాంధీ గారు వారికి ఆదేశించాలని చెప్పి ఆశిస్తూ ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చలేదు, అవి కూడా నెరవేరుస్తలేరనే ఈ విషయాన్ని ప్రజలందరికీ దృష్టి తెరిస్తేందుకే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. వారికి మేము ఏమైతే వాళ్ళు తప్పులు చేశారో అవన్నీ కూడా మేము ఒక మెమోరాండం కూడా సమర్పిస్తున్నాం.
అయిపోయింది.
కింద తీసుకోవా? అందరు నిలబడి కింద తీసుకోండి, కింద తీసుకోవే రఘు, కింద తీసుకో.
వస్తుంది వస్తున్నాయి సార్, మీరు పట్టుకోండి. అట్లా కూడా తిద్దాం మేడం, మీరు పట్టుకోండి.